Hello foodies, welcome to my channel mom girl. ఈరోజు నా ఛానల్లో స్పెషల్ రెసిపీ ఏంటో తెలుసా? అదే పండుకప్ప చేపల పులుసు. దీన్ని నేను ఫస్ట్ టైం చేయడం, కానీ టేస్ట్ అయితే సూపర్గా ఉంది. మీరు ఎప్పుడైనా ఈ ఫిష్ని ట్రై చేస్తే నాకు కామెంట్ చేయండి. ముందుగా ఒక కడాయి తీసుకొని అందులో అయితే ఆయిల్ వేసుకోవాలి. పెద్ద కడాయి లేకపోతే ఇలాంటి గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఫైన్గా పేస్ట్ చేసిన ఆనియన్ పేస్ట్ అయితే వేసుకొని, సన్నగా తరిగిన పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని హై ఫ్లేమ్లో వేగనివ్వాలి. ఉల్లిపాయ పేస్ట్ మనకు వేగింది అని ఎలా తెలుస్తుందంటే పైకి అయితే ఆయిల్ తేలుతుంది కదా. ఈలోపు చేప ముక్కలకి ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. ఇంకా ఉల్లిపాయ పేస్ట్ అయితే బాగా వేగిన తర్వాత టమాటా పేస్ట్ కూడా వేసుకోవాలి. ఈ రెండింటిని హై ఫ్లేమ్లో పైకి ఆయిల్ తేలేదాకా బాగా కలుపుకోవాలి. మూత పెట్టి అయితే కాసేపు మగ్గనివ్వాలి. టమాటా అయితే మగ్గాలి కదా. చూసారు కదా, ఈ విధంగా టమాటాను అయితే బాగా మగ్గించుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ ఇందులోనే మనం పక్కనైతే ఇందాక అన్నీ మిక్స్ చేసి పెట్టాం కదా చేపలు, ఆ చేపలను కూడా కొంచెం కొంచెంగా వేసుకోవాలి. ఇలా చేప ముక్కలు వేసిన తర్వాత గంటతో అయితే అస్సలు కలపకూడదు, ఒక్క సైడ్స్ మాత్రమే గంటతో కలపాలి. దాని తర్వాత ఇప్పుడు నేను ఫ్లిప్ చేస్తాను చూడండి పైకి. ఈ విధంగా ఫ్లిప్ చేసుకొని అయితే చేప ముక్కల్ని విరగకుండా చేయాలి. అది ఎలా అంటే మీరు కూడా చూడండి. ఇలా మనం టూ సైడ్స్ని కొంచెం క్లాత్స్
ఇలా క్లాత్తో నేను చెప్పినట్టయితే ఫ్లిప్ చేయాలి. చూసారు కదా, ఇలా చేసిన తర్వాత అయితే మూత పెట్టి ఒక 2 నిమిషాల పాటు చేపలని కూడా ఇలా ఉడకనివ్వాలి, అది కూడా సిమ్లోనే. అవి ఉడికిన తర్వాత ఒక చెంబు నిండా వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. వాటర్ ఇంకా యాడ్ చేసిన తర్వాత కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి అయితే ఉడకనివ్వాలి. చూసారు కదా, మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ విధంగా ఉడుకుతున్నప్పుడు పక్కనే చిన్న నిమ్మకాయ అంత సైజ్ చింతపండు వాటర్ గుజ్జునైతే రెడీ చేసుకోవాలి. ఇలా వాటర్ సగానికి ఇంకిపోయిన తర్వాత అందులో చింతపండు వాటర్ కూడా యాడ్ చేసి పైనుండి కొంచెం చేపల మసాలా ఇంకా దాంతోపాటు కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే మొత్తాన్ని ఒకసారి ఈ విధంగా మిక్స్ చేసుకొని ఇంకా మూత పెట్టి ఒక 15 మినిట్స్ పాటు ఉడికించాలి. అంతే అండి, చేపల కర్రీ రెడీ.